ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, నేను గురు పౌర్ణమికి షిరిడీలో ఉన్నాను కదా ఫ్రెండ్స్, మీకు లైవ్ కూడా అందించడం జరిగింది. సాయినాథుడు గురించి ఆ రోజు మాట్లాడడానికి కూడా అసలు అక్కడ వీలవ్వలేదండి. అందుకనే లైవ్లో మీకు బాబావారి బ్లెస్సింగ్స్ అందాలని నేను అందించడం జరిగింది. గురు పౌర్ణమి విశేషాలతో ఈ వీడియో అయితే మీతో చేయాలి అని చెప్పి నేను అయితే అనుకుంటున్నాను. మా ఇంట్లో కూడా చక్కగా అన్నీ బాగా మంచిగా బాబావారు ఇలాగ జరిపించుకోవడము, నేను అక్కడ ఉండడం అనేది నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. ఆ విశేషాలన్నీ కూడా మీతో పంచుకోవాలనే ఈరోజు నేను మీ ముందు వచ్చాను. అందరూ కూడా చక్కగా అక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి విశేషాలన్నీ చూస్తూ సాయినాథుని దయ వలన మనందరం కూడా ఆరోగ్యంగా ఉండాలని, మనం కోరిన కోరికలన్నింటినీ కూడా సాయినాథుడు తీర్చేయాలని నేను కూడా మీ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా సాయినాథుని పాద పద్మములకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సాయినాథుడు ఏది చెప్పినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కదా బిడ్డ. ఈ గురు పౌర్ణమి ఇరవై అరవై ఐదు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి గురు పౌర్ణమి తల్లి, అత్యంత శక్తివంతమైన గురు పౌర్ణమి, అత్యంత అద్భుతమైనటువంటి గురు పౌర్ణమి. ఈ గురు పౌర్ణమిని చక్కగా నువ్వు గనక చూసి ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూడాలి అని ఎందుకో తెలుసా? ఇప్పటికే అరవై ఐదు సంవత్సరం తర్వాత వచ్చింది అంటే నువ్వు అర్థం చేసుకో, అలాంటి ఒక అద్భుతమైన రోజు లేదమ్మా. ఈ రోజున ఆ రోజున మహారోజు యోగ, అదృష్ట యోగం, ధనయోగం కనుక నువ్వు ఇప్పుడైనా సరే ఆ విశేషాలను, నీ భాగ్యాన్ని, నీ సౌభాగ్యాన్ని ఈ బంగారు బిందుల్లో అనేది దాచి ఉంచాను. అందులో ఎక్కడ నీ సౌభాగ్యం దాగి ఉంటే ఎందులో ఉందో నువ్వే తెలుసుకో. నువ్వు ఏ భాగ్యం ఎక్కడ ఉన్నా నువ్వే బిడ్డ అసలు నిర్లక్ష్యం అనేది చేయకుండా, పక్కకు నెట్టేయకుండా, తోసి పుచ్చకుండా, ఎందుకంటే ఆ విశేషాలన్నీ నీకోసం వచ్చిన భాగ్యం, సౌభాగ్యం, అదృష్టం, నీ సాయి నీ కోసం తీసుకొచ్చిన ఒక అద్భుతమైన కానుక. అదృష్టం అనేది నిన్ను కోరి కోరి పలకరించబోతుంది, వరించబోతుంది, నీ గుమ్మంలోకి వచ్చింది, నీ వాకిట్లోకి అడుగు పెడుతుంది, నీ ఇంట్లో నట్టింట్లో సిరి సంపదలు నువ్వు కురిపించుతుంది తల్లి. తిష్ట వేసుకుని కూర్చుందమ్మా. నువ్వు ఏమాత్రము అశ్రద్ధ చేయకుండా చక్కగా ఈ విశేషాలన్నీ కూడా చూస్తూ ఫ్రెండ్స్, ఆ రోజు అయితే చాలా అంటే బా మంచిగా మేము అక్కడ జరుపుకోవడం జరిగిందండి. బాబావారు నైట్ అంతా కూడా దర్శనం ఇవ్వడం, ఆ వెన్నెల్లో మేము ఆ గురుస్థాన్ ఎదురుగా కూర్చుని సాయినాథుని విశేషాలను దర్శనం చేసుకున్న తరువాత రథోత్సవం జరిగింది. బంగారు రథాన్ని తాకి నేను బాబా బంగారు రథం చుట్టూ కూడా తిరగడం, ఆ రౌండ్ అంతా అక్కడంతా మేము పల్లకి పల్లకి ఉత్సవం అయితే కిందటి రోజున జరిగింది. ఆ రోజు అయితే మాత్రం గురు పౌర్ణమి రోజు రథోత్సవం జరిగింది. ఆ రథోత్సవంలో మేము పాల్గొనడం నాకు ఎక్కడ ఎంత లేని ఆనందాన్ని తెచ్చిపెట్టింది. నేను ఎంతో ఆనందించాను. ఆ విశేషాలన్నీ మీకు ఎప్పటికప్పుడు నేను షేర్ చేయడం కూడా జరిగింది. మీరందరూ కూడా చూశారు. అయితే ఆ తరువాత మేము దర్శనం చేసుకుని బాబావారికి ఆ రోజు నైట్ ఆ హారతి అనేది జరగలేదు. నైట్ అంతా హారతి దర్శనం అనేది బాబావారు ఇచ్చారు. ఎంత వేల మందికి సాయినాథుడు దర్శనం అనేది జరిగిందో అటువంటి శక్తివంతమైనటువంటి ఆ రోజు నేను చాలా అంటే ఆ వెన్నెల్లో గురుస్థాన్ ఉంది కదా, సమాధి మందిరానికి గురుస్థానికి మధ్యలో కూర్చుని అనేక మంది ఫ్రెండ్స్ తోటి మేము బాబావారి గురించి చర్చించుకుంటూ, బాబావారి గురించి లా లీలలను చెప్పుకుంటూ మేము ఎంత ఆనందంగా చాలామంది ఆ నైట్ అంతా కూడా అక్కడే ఉన్నామండి. తెల్లవార్లు కూడా మేము అక్కడే ఉన్నాము. చాలా ఆనందించాము. సాయినాథుడు ఎంత కరుణ మనకి కరు కురిపించారంటే తెల్లవార్లు దర్శనమిచ్చారు. అయ్యా ఎంతో ఆనందంగా అనిపించింది మా అందరికీ కూడా. నిజంగా అటువంటి రోజులో మేము అక్కడ ఉండడం నిజంగా పూర్వజన్మ సుకృతంగా నేనైతే భావించాను. మీరు కూడా అక్కడే ఉన్నట్లు భావించి మీకు ప్రాబ్లమ్స్ని సాల్వ్ సాల్వ్ చేసుకున్నారు చాలామంది. ఆ వివరాలన్నీ కూడా నాకు తర్వాత ఫోన్ చేసి చెప్పారు. అక్క మీరు మేము అక్కడ ఉన్నట్లుగానే మాకు చూపిస్తూ ఉన్నారు, చాలా ధన్యవాదాలు అని చెప్పి. నిజంగా నాదేమీ లేదండి, మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటూ ఉన్నారు. ఇక సాయినాథుని సందేశానికి విషయానికి వస్తే కనుక బిడ్డ, అత్యంత శక్తివంతమైన గురు పౌర్ణమి బిడ్డ. ఈరోజు నీ సాయి నీ తండ్రి నీ ఇంట్లో ఉన్నాను, నీతోనే ఉన్నాను, నీ కష్టాలు విన్నాను, నీ సుఖాలు విన్నాను, నీ కోరికలు విన్నాను, ప్రతిదీ కూడా విన్నానమ్మా. కనుకనే నువ్వు ఈ సమయంలో ఏదో కోరుకున్నా అది తప్పకుండా నేను వెంటనే నెరవేర్చేస్తాను తల్లి. నీ తండ్రి కనుక నీకు ఏమి కావాలో ఈ క్షణంలో కోరుకున్నావు తల్లి. నీ మనసులో ఏ బాధ అయితే ఉందో నీ సాయికి చెప్పుకున్నావు, వెంటనే తీరుతుందమ్మా. ఎందుకంటే ఇది అరవై ఐదు సంవత్సరాల తరువాత వచ్చిన గురు పౌర్ణమి, అత్యంత శక్తివంతమైన గురు పౌర్ణమి. అయితే ఇక్కడ నా బిడ్డలకు నేను ఈరోజు ఒక వరాన్ని అయితే ప్రసాదించాను, ఒక కానుకనైతే అందించాను. అదేంటో తెలుసా? ఇక్కడ నువ్వు చక్కగా దర్శనాలన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఇచ్చే చూసే భాగ్యాన్ని, అక్కడ జరిగిన విశేషాలని దాచి ఉంచాను బిడ్డ. ఇక్కడ ఎవరైతే ఇక్కడ చూస్తూ ఉన్నారో ప్రతి ఒక్కటి కూడా వారిని బాబావారిని తాకి ఆ అమృ వారికి ఖచ్చితంగా అమృత వర్షం కురుస్తుందండి. అరుదైన యోగం వారికి సొంతమవుతుంది, వారికి భాగ్యం మెరిసిపోతుంది. ఈ సంవత్సరం గురు పౌర్ణమి చాలా శక్తివంతమైందమ్మా. ఎందుకో తెలుసా? అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇటువంటి దివ్య సంయోగం ఏర్పడిపోయింది. ఈ సమయంలో గురువు యొక్క కృప, నీ సాయి యొక్క కృప, నీ తండ్రి యొక్క కృప అమృత వర్షాన్నే కురిపించింది. అవును తల్లి, ఇది నిజంగా నిజం. నీ తండ్రి మాట ఇచ్చాను అంటే ఎప్పుడైనా కూడా అది పొల్లు పోతుందా? జరగకుండా పోయిందా? నీ జీవితంలో సుఖ సమృద్ధి, వాహనం, ధనలాభం, ఆనందాల తీరం వచ్చే అవకాశం అయితే ఉంది బిడ్డ. నువ్వు చాలా కాలంగా ఏదైనా శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదూ. అది వివాహం కోసమా అయినా సరే కానీ, లేదా మంచి ఉద్యోగం కోసమైనా కానీ, లేదా డబ్బు కోసమైనా సరే కానీ, లేదా సంతానం కోసమైనా కానీ, లేదా విదేశాలకు వెళ్ళాలని కానీ, ఆర్థిక పరిస్థితి సంక్షోభంలో ఉన్నాను తండ్రి, దీని నుంచి నేను బయటపడాలి అని కానీ, లేకపోతే నీ జీవితంలో నువ్వు చేస్తున్న పనిలో ఎదుగుదల కోసం కానీ, ఇలా ఏదైనా సరే నువ్వు బాధపడుతూ ఉన్నావు. అవన్నీ కూడా నీకు ఆ రోజున ఈ సన్ ఈ గురు పౌర్ణమి విశేషాలను చూసి ఈ సువర్ణ అవకాశాన్ని తీసుకొచ్చిందని ఆ అవకాశాన్ని నువ్వు అందించబోతున్నాను అని. ఎందుకో తెలుసా? అత్యంత శుభకరమైన రోజు ఈ దినం, అత్యంత ఒక శుభకరమైన యోగం కలిగినటువంటి ఒక రోజు. ఇలాంటి సమయంలో ఎప్పుడూ కూడా అత్యంత మార్పులు కనిపిస్తాయి బిడ్డ. ఆ సమయంలో నువ్వు ఏం కోరుకుంటావో అది జరిగి తీరుతుంది. ఇక్కడ నువ్వు బాబావారిని తాకి రెడ్ కలర్ బాబావారిని తలుచుకో అమ్మా, నీకు అదృష్ట ద్వారాలు తెరవబోతున్నాయి. ఎందుకో తెలుసా? గురు పౌర్ణమి అంటే చాలా శక్తివంతమైంది బిడ్డ. ఈరోజు జరగనిదంటూ ఏది లేదు కదూ. నీ తండ్రి కృపతో, నీ సాయి కృపతో, నీ గురువు కృపతో వివాహ యోగాలు ఏర్పడతాయమ్మా. అడ్డంకుల్లో ఉన్న వివాహాలు విషయాలు ఖరారైపోతాయి. ఉద్యోగంలో ఉన్నతి లేదా కొత్త ఉద్యోగం వస్తుంది. వ్యాపారంలో భారీగా లాభం చేకూరుతుంది తల్లి. ఆర్థిక ఇబ్బందులు మెరుగుపడిపోతున్నాయి. అలాగే లక్ష్మీ అమ్మ అనుగ్రహం నీ పైన ఉండబోతోంది బిడ్డ. ఖచ్చితంగానండి. ఆ రోజు నేను నిజంగా బాబావారిని ఆ గురుస్థానంలో అలా కూర్చుని సాయినాథుని ఆ ప్రతి ఒక్కరికి కూడా నిజంగా ఆ రోజు అందరూ అదే అన్నారు, అమ్మ మాకు ఎంతో మేలు చేకూరుస్తూ ఉన్నారు. నిజంగా లైవ్ దర్శనం ద్వారకామాయి ముందు బాబావారు అనుగ్రహం, ఆ లక్ష్మీ అనుగ్రహం మీకు ఉండి కొత్త ధనానికి ఆగమనం అనేది ఏర్పడింది. కొత్త మార్గాలు తెరుచుకుంటున్నాయి. అంతేకాదు, ముఖ్యంగా మనసుకు శాంతి అనేది లభిస్తుంది. జీవితంలో స్థిరత్వం వస్తుంది. నువ్వు కూడా ఇక్కడ ఈ ఏదైతే బాబాని తాకావో కొత్త ఉదయం ఎలా ఉంటుందో అలాగే అంటే ఒక్కసారి కనుక నువ్వు చూసావు అంటే ఆశ్చర్యపోతావు. ముందుగా ఎవరైతే నువ్వు బాబావారిని తాకి ఆ పెద్ద ఆవిడ చూడండి అండి, ఆ గురు పౌర్ణమి రోజు ఒక అద్భుతంగా చక్కగా డాన్స్ చేయడం అనేది జరిగింది. అరవై ఐదు సంవత్సరాలు ఏంటండి, ఇంకా ఎక్కువే ఉంటుంది. దీర్ఘకాలం తర్వాత ఈ గురు పౌర్ణమి కూడా వచ్చింది కదా, అరవై ఐదు సంవత్సరాలు. ఇలాంటి అద్భుతం సంయోగం ఏర్పడుతుంది. శ్రీ మహావిష్ణువు మరియు మాత శ్రీ మహాలక్ష్మి యొక్క కృపతో నీ భాగ్య ద్వారాలను తెరవనుంది. అవును బిడ్డ, అరవై ఐదు సంవత్సరాలుగా అసంపూర్తిగా నువ్వు ఎప్పుడైతే మిగిలిపోయావో ఆశలు ఇప్పుడు అలా నెరవేరే మార్గంలో ఉన్నాయమ్మా. గురుదేవుని దృష్టి నీ వైవాహిక జీవితంలో సానుకూల పరిస్థితులను తీసుకువస్తుంది బిడ్డ. చాలా కాలంగా వివాహ విషయాలు ఇప్పుడు ఖరారయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో ఆనందాలు, సంతోషాలు కలగబోతున్నాయి తల్లి. పండగ చేసుకో. ఇంకా మరియు దీర్ఘకాలంగా కొనసాగుతున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా ఇప్పుడు సమాప్తం కాబోతున్నాయి. నీ ఈ రోజుల్లో అంతం కాబోతున్నాయని గుర్తుపెట్టుకో. నువ్వు వంద కేజీల మిఠాయిలను సిద్ధం చేసుకో తల్లి. అలాంటి అద్భుతమైన శుభఘడియలు నీకు రాబోతున్నాయి అని ఈ సమయంలో నీ భాగ్యం మరియు నీ ప్రతి అడుగులో నీతో నడుస్తూనే ఉంది. నువ్వు ఏ పనిని ప్రారంభించినా అది వ్యాపారమా, ఉద్యోగమా, నువ్వు విజయం సాధించే అవకాశం అనేది ఎక్కువగా ఉంది తల్లి. ముఖ్యంగా వ్యాపారం చేసే బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆ సమయంలో లాభాలు మరియు వ్యాపార విస్తరణకు అనుకూలంగా ఉంటుంది. నువ్వు విదేశాలకు వెళ్ళి యోగం కూడా కనిపిస్తుంది, సూచన కూడా కనపడింది. ఇప్పుడు నీ కలలను రెక్కలు వచ్చే సమయం తల్లి. నీ కష్టం ఇప్పుడు ఫలితాలను ఇవ్వడం ప్రారంభించింది. జీవితంలో ప్రతి రంగంలో నీకు సానుకూలత అనేది అనుభవిస్తావు. తల్లిదండ్రుల సహకారం మరియు ఆశీర్వాదం నీకు లభిస్తుంది. దీనితో నీకు ఆత్మవిశ్వాసం ఇంకా పెరిగిపోతుంది. నేను ఏదైతే చేయగలను అని నీలో కొత్త శక్తి సంచారం జరుగుతుంది. ఇక పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో నీకు సహాయం చేస్తుంది. ఇక ఉద్యోగం చేస్తున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో లేదా ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నారో అలాంటి బిడ్డలను ఉద్యోగం వస్తుంది. వారు ఉన్నత స్థానానికి వెళ్ళాలని ప్రయత్నిస్తుంటే ఈ సమయంలో కనుక ఉన్నత స్థానానికి వెళ్తారు అంటే ప్రమోషన్లు వస్తాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఇంటి వాతావరణం శాంతియుతంగా ఉంటుంది, సుఖమయంగా ఉంటుంది. మానసిక పరిస్థితి కాపాడుతుంది. ఆర్థిక వ్యవహారాలు కూడా ఈ సమయంలో లాభదాయకంగా ఉంటాయి. నువ్వు ఊహించినటువంటి ధన సంపాదన రాబడి నువ్వు చూస్తావమ్మా. ఎక్కడైతే నువ్వు పెట్టుబడి పెట్టి వదిలేసావో, ఏదో కొన్నావో, ఎక్కడో కొంచెం ఇన్వెస్ట్ చేశావు, అలాంటి చోట లాభాలు కుప్పలు తెప్పలుగా రాబోతున్నాయి తల్లి. ప్రతి చోట కూడా నీకు మంచి ఫలితాలు కలగబోతున్నాయి. నీకు లాటరీ తగిలినా కూడా నువ్వు ఆశ్చర్యపోనవసరం లేదు. అంతటి అద్భుతమైన ధనలాభం నీకు కనిపించబోతుంది. అవకాశాలు నిన్ను బలంగా వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ గురు పౌర్ణమి సందర్భంలో నువ్వు ఏదైనా ప్రమాణం ప్రయాణం చేశావా, ఆ ప్రయాణం ఎంతో సంతోషంగా, సుఖంగా, అలాగే దానికి ఫలితంగా కూడా ఉంటుంది. అంత మాత్రమే కాదు, జీవితంలో ఏదైనా శుభవార్త లభించే అవకాశం కూడా ఉంది తల్లి. ఒక కార్యం కొత్త ప్రారంభం లేదా కుటుంబం అంతా కూడా సంతోషంగా కలుస్తారు. మొత్తానికి ఈ సమయం నీకు ఒక కొత్త జీవితాన్ని మొదలవుతుందని చెప్పాలి. కొత్త అధ్యాయానికి ఇది మొదలు అని చెప్పాలి. ఇక మీదట నీ జీవితంలో అన్నీ కూడా సంతోషాలు, సుఖాలే ఉంటాయి బిడ్డ. ఎందుకో తెలుసా? ఎన్నాళ్ళు కూడా నువ్వు పడ్డ బాధలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ప్రతి ఒక్కటి కూడా చాలమ్మా. ఇక రాబోయే రోజుల్లో రాజ్యమంతా కూడా నీవే అవు నీదే అవుతుంది. అందరూ కూడా నీకు ప్రతి విజయం కూడా నీ సొంతమే అవుతుంది. కనుక ఇక మీదట నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు తల్లి. ఇక నువ్వు ఈ పల్ రథోత్సవంలో పాల్గొన్నావా? గురు పౌర్ణమి రోజున ఒక సువర్ణ అవకాశంగా మారబోతుంది తల్లి. అరవై ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్న ఇలాంటి అరుదైన వచ్చినటువంటి అనుభవాన్ని ఈ సమయంలో నీకు విశేషమైన కృప అనేది నీ మీద ఉండబోతుంది. ఈ గురు పౌర్ణమి రోజున నువ్వు ఎన్నో భాగ్యద్వారాలు తెరుచుకున్నాయమ్మా. దీంతో ధన, యశస్సు, సమతుల్యత ఈ మూడు కూడా నీకు పురోగతి అనేది సాధ్యమవుతుంది. చాలా కాలంగా మానసిక ఒత్తిడి లేదా కుటుంబ సభ్యులతో సమస్యలతో ఇబ్బంది పడుతున్నావా? నిన్ను నువ్వు ఇప్పుడు ఈ సమయంలో వెనక్కి నడవబోతున్నావు. ఈ సమయంలో నీలో ఆత్మవిశ్వాసం మరియు నిర్ణయ శక్తి విపరీతంగా పెరిగిపోతుంది. ఏదైనా సరే కానీ ఒక పాత పని లేదా కొత్త ఆలోచన అయినా నువ్వు పూర్తి చేసి దానిపై పట్టు సాధిస్తావు మరియు విజయం తప్పక వరిస్తుంది. నీకు ఎక్కడైతే ఒక మార్పులు చేస్తున్నావో నీకు బలంగా కూడా యోగాలు ఏర్పడబోతున్నాయి. ఏ పని చేసినా మంచి యోగం అన్నది నీకు ఏర్పడుతుంది. ఎక్కడ కాలు పెట్టినా నీకు కలిసి వస్తుంది. మట్టిని ముట్టుకున్నా బంగారంలాగా మారిపోతుంది. ఎక్కడైనా సరే నువ్వు ఇంతకుముందు ఏదైనా పెట్టుబడి పెట్టావా? ఒక ఇల్లు కొని ఉన్నా, పొలం కొని ఉన్నా, అది ఎక్కడైనా డబ్బులు కొంచెం పెట్టి ఉంటే దానికి రెట్టింపు ఫలితాలు రాబోతున్నాయి. అలా రెట్టింపు ఫలితాలను పొందే అవకాశం సమయం అయితే ఇప్పుడు వచ్చేసింది బిడ్డ. నువ్వు పనిచేసే చోట అది ఏదైనా అవ్వ, నువ్వు చిన్న పని పెద్ద పని ఏదైనా సరే అక్కడ నీకు అంత అనుకూలంగా మారిపోతుంది. నీ తోటి ఉద్యోగస్తులు, సహోద్యోగులు, నీతో పనిచేసే వాళ్ళు వాళ్ళు నీతో ఎంత ప్రేమగా ఉంటారు. ఇది వరకు గొడవలు, మనస్పర్ధలు అవన్నీ కూడా తొలగిపోతాయి. వారి సహకారాల అవకా సమయాలు అనేవి నీకు నిండుగా ఉంటాయి. సహాయ సహకారాలు అంతే కదా. నీపై అధికారి ఎవరైతే ఉన్నారో వారు కూడా నీకు అనుకూలంగా మారుతారు. నువ్వు చేసే పనిని గుర్తిస్తారు, నిన్ను మెచ్చుకుంటారు కూడా. నిన్ను స్థాయికి పెంచే అవకాశానికి, పై స్థాయికి అవకాశాలు, నిన్ను వారు ఎంత గౌరవించే అవకాశం ఉంది. అలాగే నీ పేరు ఏదైతే ఉందో అది బలపడుతుంది. ఈ గురు పౌర్ణమి రోజు నీకు అమ్మ శ్రీ మహాలక్ష్మి విశేష కృప కురిపించిందమ్మా. నీ ఇంట్లో ఉంటుంది అమ్మ సిరి సంపదలను కురిపిస్తోంది. అలాగే నీ శ్రీ మహావిష్ణువు దివ్య ఆశీర్వాదం, నీ సాయి ఆశీర్వాదాలు కూడా నీ జీవితంలో ఉన్న చీకటిని తొలగించేసి వెలుగులోకి మార్చనుంది. ఇప్పుడు పదే పదే అడ్డంకులు ఎదురవుతున్న పనులు స్వయంగా వాటంతట అవే ఇప్పుడు పూర్తవుతాయి. కుటుంబ సహకారం లభిస్తుంది. బంధువులతో పాత విభేదాలన్నీ కూడా సమాప్తం అయిపోతాయి. ఇంటి వాతావరణం ఎలా ఉంటుంది అంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుందంటే అంత సానుకూలంగా మారిపోతుంది. నీకు నచ్చినట్లు మారిపోతుంది. నీ తెలివితేటలు మరియు నీ పనితనం ఏదైతే ఉందో దానివల్ల తీసుకునే నిర్ణయాలు ఇప్పుడు నీ ప్రయోజనానికి పనిచేస్తాయి. నీ మాటలో ప్రభావం ఉంటుంది. ప్రజలు నీ ఆలోచనలు బాగా ఆచరిస్తారు.
ఎందుకంటే నువ్వు ఏది చేసినా ఆలోచించి మంచి పని చేస్తావని, ఏ పని చేసినా అంతా కూడా సరిగ్గా చేస్తావనే నమ్మకం నీ మీద ఉంటుంది. ఈ సమయంలో నీకు నలుగురిలో పేరు కూడా వస్తుంది బిడ్డ. ఇన్నాళ్ళు లేని కీర్తి కీర్తి ప్రతిష్టలను ఇప్పుడు తె తెచ్చుకోబోతున్నావు. ఇక్కడ నీకు గుర్తింపు అన్నది లభిస్తుంది. ఈ గురు పౌర్ణమి యొక్క విశేష యోగం నీకు డబ్బు పరంగా మాత్రమే కాదు, మానసికంగా కూడా మరియు ఆధ్యాత్మికంగా కూడా నిన్ను బలవంతులుగా చేస్తున్నాయి. కనుక గురు పౌర్ణమి సందర్భంగా గురువుల ఆశీర్వాదం నీకు లభిస్తుంది బిడ్డ. నీకు విద్య నేర్పిన గురువులో, జీవిత పాఠాలు నేర్పిన గురువులు ఎవరైనా ఉంటే ఆ గురువుల దగ్గర ఒక్కసారి నువ్వు ఆశీర్వాదం తీసుకున్నావా, వాళ్ళ నోరు తీపి చేసావా బిడ్డ. అలాగే నీ సాయి దర్శనం చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకమ్మా. ఇక మూడవ అంటే చక్కగా హారతి ఇచ్చావు, నీ చేతులతో నీ సాయికి హారతి ఇచ్చిన నీ జీవితం తల్లి అరవై ఐదు సంవత్సరాల తర్వాత అలాంటి అరుదైన సంయోగం వచ్చిన సమయంలో నీ జీవితంలో అడ్డంకులు స్వయంగా తొలగిపోతున్నాయి. మూసుకున్న భాగ్యద్వారాలు తెరుచుకుంటున్నాయి. ఈ గురు పౌర్ణమిలో అమ్మ మహాలక్ష్మి అనుగ్రహం నీ మీద ఉండబోతుంది. సిరి సంపదలు నీ నట్టింట్లో కురుస్తున్నాయి. అయితే నీ జీవన దశ మరియు జీవిత దశ రెండింటినీ కూడా మార్చగలిగింది ఈ శుభయోగం ప్రభావంతో. చాలా కాలంగా అడ్డంకుల్లో ఉన్న వివాహ విషయాలు ఇప్పుడు ఖరారయ్యే బలమైన సంకేతాలు కురిపిస్తున్నాయి తల్లి. పాత వివాదాలన్నీ కూడా పరిష్కారం అయిపోతున్నాయి. కుటుంబ విషయాల్లో ఉపశమనం కలుగుతుంది. ఎలాంటి చిలాకులు చికాకులు గొడవలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు లేదా పదే పదే ఏ పనులు జరగక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. పెద్ద ఉపశమనం అన్నది లభించబోతుంది. నీ తండ్రి యొక్క అమృత వర్షంతో నీ జీవితంలో ఇప్పుడు ఒక సువర్ణ కాలం ప్రారంభమైంది బిడ్డ. నీ పనుల్లో వేగం వస్తుందమ్మా. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. సంతానం నుంచి శుభవార్త వినబోతున్నావమ్మా. వారి భవిష్యత్తును, చదువులో ఉన్నతిని ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ఉద్యోగం చేస్తున్నారు, ఆ స్థాయికి వెళ్ళాలని ఎవరైతే కోరుకుంటున్నారో లేదా విశే విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో, ఇంకా పెద్ద ఉద్యోగం రావాలని ఎవరు కోరుకుంటున్నారో అలాంటి వారికి ఈ సమయంలో యోగాలు అద్భుతంగా బలంగా ఉన్నాయి బిడ్డ. నువ్వు ఈ సమయంలో ఏం కోరినా కూడా జరిగిపోతుంది. ఏ కష్టానికి నిజమైన గుర్తింపు అన్నది లభించబోతుంది. నీ ఇంట్లో సుఖశాంతులు అన్నవి నెలకొంటున్నాయి. నీ జీవిత భాగస్వామితో సంబంధాలు మధు మధురంగా మారబోతున్నాయి. పరస్పర అవగాహన బలపడుతుంది. కుటుంబ సభ్యులందరూ సహకారంతో ఒక భావనతో ఒకరికొకరు తోడవుతారు. దీంతో ఇంటి వాతావరణం ఎంతో ప్రశాంతంగా మారిపోతుంది.
ఆనందమయంగా ఉంటుంది. ఈ సమయంలో సహాయం చేయడానికి కూడా ప్రేరణ పొందుతావు తల్లి. సమాజంలో లేదా నీ ఇరుగు పొరుగు వారిలో నీ పేరు పెరిగిపోతుందమ్మా. నువ్వు ఒక వ్యక్తిగా, మంచి వ్యక్తిగా గుర్ గుర్తింపునైతే పొందుతావు. నీకు అద్భుతంగా ఉండబోతుంది తల్లి. ఈ గురు పౌర్ణమి తరువాత ఇక నువ్వు చక్కగా నమస్కారము, గురు ప్రదక్షిణలు కూడా చేసుకున్నావు కదా, అద్భుతమనే చెప్పాలి. అద్భుతం అంటే తక్కువ ఏమీ కాదమ్మా. అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇలాంటి దివ్యమైన సంయోగం ఏర్పడబోతుంది. ఇది నీ భాగ్య దిశకు పూర్తిగా మార్చగలుగుతుంది. ఈ సమయంలో నువ్వు చాలా కాలంగా కొనసాగుతున్నటువంటి ఇబ్బందులన్నీ వెనక్కి తగ్గిపోతున్నాయి తల్లి. జీవితంలో నూతన శక్తి, నూతన ప్రారంభము, నూతన ఆశలు, ద్వారాలు అన్నీ తట్టబోతున్నాయి. అదృష్టం నీ తలుపు తడుతుంది. ప్రతి ఒక్క గ్రహాలు కూడా నీకు అనుకూలించబోతున్నాయి. ఇలాంటి ఒక సమయంలో, అరుదైన సంయోగంలో నీ జీవితం అయితే సుడి తిరగబోతోంది. నీ జీవితంలో స్థిరపడే పెద్ద పెద్ద మార్పులు అయితే రాబోతున్నాయి, కనిపించబోతున్నాయి. ముఖ్యంగా నీ వైవాహిక జీవితం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఆందోళనలను ఇప్పుడు పరిష్కారం అనేది సాధ్యమవుతుంది. నీ బంధంలో పదే పదే నువ్వు ఏదో గొడవలు పడుతూ, ఇబ్బందులు పడుతూ విఫలం అయిపోతూ వస్తూ ఉన్నావు తల్లి. లేదా మాటలు ఆగిపోతున్నాయి, మాట్లాడుకోకుండా అయిపోతున్నారు, దూరం పెరిగిపోతుంది, కుటుంబంలో కలహాలు వస్తున్నాయి, ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తున్నాయి. ఎక్కడ దూరం అయిపోతాము బాబా అని ఎన్నోసార్లు అడిగావు చూడు తల్లి. వాటన్నింటికీ కూడా ఇప్పుడు అంతమైపోతున్నాయి కదా. ఇప్పుడు సంతోషంగా ఉండబోతున్నారమ్మా. ఎందుకంటే ఇది ఒక అరుదైనటువంటి సంయోగ కాలం కనుక, అద్భుతమైన రోజు కనుక ఇప్పుడు నీ జీవితం ఎంతో సంతోషంగా ఉండబోతుంది. నీ జీవితం మారబోతుంది. నీ జీవితంలో ఇప్పుడు ఆనందాలు, వెలుగులు అన్నవి వ్యాపించబోతున్నాయి. చేసే పనులు కలిసి చేస్తారు. పదే పదే పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు పూర్తయిపోతున్నాయి. విజయం వైపు సాగుతున్నాయి. ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఒక అదృశ్య శక్తి నీలో మార్గదర్శనం చేస్తుంది, కనిపిస్తోంది. ఆ అదృశ్య శక్తి ఎవరో నీకు తెలిస్తే నిజంగా నువ్వు ఆశ్చర్యం పోతావు. ఎందుకో తెలుసా? నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నా నీ తండ్రి, నీ సాయి, నీ గురువు, నీ దైవం, నీ తండ్రి నీ పక్కనే ఉన్నాను, నిన్ను నడిపిస్తున్నాను. నువ్వు చేసిన కష్టం ఇప్పుడు ఫలాలను ఇస్తుంది తల్లి. ఎప్పుడో మొక్కుకున్న ఇప్పుడు ఆ ఫ ఫలాలను కోసుకోవడానికి సిద్ధంగా ఉండు. వాటి రుచిని అనుభవించడానికి సిద్ధపడు. సమయం సమాజంలో నీ పేరు అన్నది బలపడుతుంది. నాటిన వృక్షం పెరిగి పెద్దదయ్యి నీకు ఫలాలను ప్రసాదిస్తుంది. ఇప్పుడు నీ ప్రజలు నీ వైపు మొగ్గు చూపుతున్నారు. నువ్వు ఏది చేసినా కూడా వింటారు. నీకు జనాకర్షణ, ధనాకర్షణ అన్నది పెరుగుతుంది. అలాగే నీలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మానసిక శాంతి మరియు సమతుల్యత లభిస్తాయి. ఆరోగ్య దృష్ట్యా ఈ సమయంలో నీకు అనుకూలంగా ఉంటుంది. ఇన్నాళ్ళు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, చికాకులు అన్నీ కూడా సర్దుకుంటాయి. చాలా కాలంగా ఏదైతే వ్యాధి లేదా అలసటతో ఇబ్బంది పడుతున్నావా, నువ్వు ఇప్పుడు ఈ సమయం నువ్వు ఇప్పుడు ఈ సమయంలో నీకు ఉపశమనం అనేది కలుగుతోంది కదూ.
అలాంటి శుభకార్యాలన్నీ కూడా నీ జీవితంలో వస్తున్నాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఉదాహరణకు వివాహం, నిశ్చితార్థం, ఇలా ఏదైనా సరే శుభ సందర్భం యొక్క ప్రతి ఒక్క కార్యము కూడా జరగబోతోంది. ఇంటి వాతావరణం ఆనందకరంగా మారిపోతుంది. సంబంధ బాంధవ్యాలలో మాధుర్యం అన్నది కనిపించుతుంది. ఇన్నాళ్ళు ఏవైతే వచ్చాయో మాట పట్టింపులు అలాంటివన్నీ కూడా తొలగించబోతున్నాను. మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతున్నాయి తల్లి. ఒకరినొకరు అర్థం చేసుకుని కలకాలం కలిసి జీవించే రోజులకితే వచ్చేసాయనే చెప్పాలి. బిడ్డ, నీ జీవితంలో ఇక కొత్త అధ్యాయం అనేది మొదలైంది. నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం అన్నది ప్రారంభమైంది. ఇక ఈ శుభ సందర్భాన్ని యథాతథంగా వదిలేయకు బిడ్డ. అలాగే గురువును ఆరాధించు, గురు సేవ చేసుకో, గురు ఆశీర్వాదాలు తీసుకో. నీ తండ్రిని ఒక్కసారి దర్శించుకుంటూ ఉండు. గురువుల ఆశీర్వాదం ఎంతో మంచిది. నీ జీవితం ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఈ సమయం నీకు ఒక వరంలాగా మారబోతుంది కనుక ఇక మీదట సంతోషంగా ఉండు తల్లి. ఇక ఎవరైతే ఆఖరిగా నువ్వు హారతనిచ్చి నా దగ్గర నమస్కారం చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా వీళ్ళందరూ కూడానండి మేమందరం కలిసి హారతి చేసుకున్నాం. మా అందరికీ కూడా అరుదైన సంయోగం రోజున ఈ సమయంలో మీ జీవితాలలో కొత్త అధ్యాయం అనేది ప్రారంభం అయిపోయిందని చెప్పాలి. నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలు కాబోతుంది బిడ్డ. ఎవరైతే వివాహాల కోసం ఎదురు చూస్తున్నారో, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఎదురవుతున్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఇప్పుడు అన్నీ కూడా నీకు అనుకూలిస్తాయమ్మా. అన్నీ నీ పక్షంలోకి మారబోతున్నాయి బిడ్డ. ఎంత అద్భుతంగా ఉండబోతుంది తెలుసా? నీ వైవాహిక జీవితంలో సుఖము, ప్రేమ మరియు స్థిరత్వం వైపు నువ్వు నడుస్తున్నావు. అలాగే నిజమైన జీవిత భాగస్వామి కోసం వెతుకుతున్నావా? నువ్వు ఇప్పుడు నీ జీవితంలో రాసిన ఆ జీవిత భాగస్వామి నీకు లభిస్తుంది లేదా లభిస్తారు. ఈ శ్రావణ మాసం ప్రారంభంలోపే నీకు ఏదో ఒకటి అయితే అనుకూలంగా మారుతుందని, శ్రావణ మాసంలో నీకు కళ్యాణ గడియలు వస్తాయని బిడ్డ ఇది రాసి పెట్టుకో. నీ పరువు ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త పనుల్లో విజయం అనేది నీ వైపు పరుగులు పెడుతుంది. కాగితంపై మాత్రమే ఉన్న కొన్ని ఏవైతే ఉన్నాయో అవి ఆచరణలోకి రాబోతున్నాయి. నీ ఆర్థిక పరిస్థితి బలపడబోతుంది. నువ్వు చూడని ఆ డబ్బుని చూడబోతున్నావు. నువ్వు చూడని సంపాదనను చూడబోతున్నావు. అలాగే పెళ్ళి కాని బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో సంబంధాలు కుదిరే సమయం, మరియు ఇప్పటికే వివాహితులైన వారికి, వివాహమైన వారికి దాంపత్య జీవంలో ప్రేమ, అవగాహన మరియు సామరస్యం యొక్క కాలం వస్తుంది తల్లి. తల్లిదండ్రుల సహకారం లభిస్తుంది. వారితో సమయం గడపడం ద్వారా అందరి మధ్య అనురాగం ఏర్పడుతుంది. వారు అనుభవాలను నీకు చెప్తారు, కష్ట సుఖాలను నీకు చెప్తారు. నీ ఇంట్లో మంగళకరమైన కార్యం ఒకటి జరగబోతుంది. ఉదాహరణకు నిశ్చితార్థం, వివాహం లేదా ధార్మిక సందర్భం యొక్క కావచ్చు. ఆరోగ్యం గురించి మాట్లాడితే నువ్వు గతంలో కంటే ఎక్కువగా ఇప్పుడు చలాకీగా ఉండబోతున్నావు. అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. నువ్వు చాలా శక్తివంతంగా, ధైర్యవంతులుగా, తెలివితేటలుగా ఉన్న వ్యక్తిగా తయారవబోతున్నావు. మనోబలం పెరుగుతుంది. ఈ గురు పౌర్ణమి నీకు ఎంతో కొత్త కొత్త పనుల్ని అన్నవి ప్రారంభం చేయించింది. నీ జీవితానికి కొత్త అధ్యాయం ప్రారంభం చేసింది. ఖచ్చితంగా చెప్పాలి, ఆత్మబలాన్ని నీకు తీసుకువచ్చిందనే చెప్పాలి. ఇన్నాళ్ళు నువ్వు పడ్డ బాధలన్నింటికీ కూడా నీకు దూరం చేసేసాను. ఎన్నడూ చూడని డబ్బుని నువ్వు చూడబోతున్నావు, చూస్తున్నావు. సంఘంలో పేరు వస్తుంది, ప్రతిష్ట వస్తుంది. కనుక ఎవరైతే ఇక్కడ నువ్వు నా బిడ్డలు తాకారో ఉన్నారో వారు ఎవరి భాగ్యం ఎలా ఉందో తెలుసుకున్నారని అనుకుంటున్నాను. తల్లి, మీ జీవితాలు ఈ గురు పౌర్ణమి తరువాత ఎంతగానో మారాయి కదూ. మీ సాయి మీకు ఇస్తున్న కానుక, మీకు ఇచ్చిన ఒక వరం, మీకు ఇస్తున్న ఒక ఆశీర్వాదం కనుక నీ సాయి చెప్పిన మాటను ఒక్క మాట కూడా పొల్లుపోదు బిడ్డ. ఈ గురు పౌర్ణమి సందర్భంలో ఈ సాయి మనస్ఫూర్తిగా నా బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించాను. వారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో తొలతూగుతూ ఉండాలి. అయితే ఈ సాయి కోరిక అంటూ సాయినాథుడు ఈరోజు అత్యంత అద్భుతమైనటువంటి సందేశంతో వచ్చారు కదా ఫ్రెండ్స్. మీకందరికీ కూడా చాలా అద్భుతంగా అనిపించింది కదా బాబావారి సందేశంతో. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటానండి. అంతవరకు కూడా మీరందరూ కూడా చక్కగా షిరిడీలో ప్రతి ఒక్క కార్యక్రమం చూశారు. ప్రతి ఒక్కటి చావిడికి అయితే లైవ్ నిజంగా లోపలికి వెళ్ళి మనము దర్శనం చేసుకున్నంత ఫీలింగ్ అనేది కలిగింది అక్క అని ఎంతోమంది చెప్పారు ఫ్రెండ్స్. మీ అందరికీ బాబావారి భాగ్యం అలా కలిసి వచ్చిందనే చెప్పాలి. పల్లకీ ఉత్సవం చూశారు. మరి బాబావారి డెకరేషన్స్ ఆకాశాన్ని అందుకున్నాయండి. అంతకుముందే తొలి ఏకాదశి టూ డేస్ ముందు వచ్చింది. ఆ డెకరేషన్స్ అనేవి వన్ వీక్ ముందు నుంచి స్టార్ట్ చేశారండి. వన్ వీక్ ముందు నుంచి స్టార్ట్ చేస్తే కానీ ఆ రోజుకి పూర్తి అవ్వలేదు. ఎంత బాగా జరిగినాయో. అది అయ్యిందా, మరలా వెంటనే గురు పౌర్ణమి స్టార్టింగ్. మరలా వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇంకా అక్కడే ఉండి వచ్చిన వాళ్ళు వచ్చినట్టే మంచిగా బాబావారికి డెకరేషన్స్ అనేవి చాలా బాగా చేశారు. అది అయిన తర్వాత ఆ నైట్ అంతా మేము ద్వారకామాయిలో డెకరేషన్స్ చూస్తూ మీ అందరికీ కూడా లైవ్ దర్శనం చూపిస్తూ ఒక షిరిడీలో ఇన్ని రోజులు కూడా క్షణాల్లాగా గడిచిపోయాయి రోజులు. అప్పుడే అసలు పగలకు రాత్రికి తేడా తెలియకుండా అయిపోయింది. ఆ క్యూ లైన్లో చాలామంది ఒక్కొక్కళ్ళకి ఎనిమిది నుంచి పది గంటల సమయం పట్టిందండి దర్శనం అయింది. అంతా మర్చిపోయి బాబావారిని అరగడి అయినా సరే చాలు చూసి సంతోషించాము అని నూతన ఉత్సాహంతో బయటకు వచ్చి ఎంతో సంతోషం నాతో షేర్ చేసుకున్నారు. చూడండి మీరు, జన సందోహం అనేది ఇసుకేస్తే రాలలేదండి. ఒక అసలు ఆ యొక్క పల్లకి ఉత్సవాలు, రథ ఉత్సవాలు స్వయంగా దగ్గరుండి నేను ఎన్ని సంవత్సరాలుగా వెళ్తూ ఉన్నాను, కానీ ఇంత దగ్గరగా నాకు ఎప్పుడు జరగలేదండి. బాబావారి కృపతో, అమ్మ నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు తల్లి, పది మందికి ఉపయోగపడే పని చేస్తున్నావమ్మా, నీకు నేను సహాయం చేయకుండా ఉండగలనా అన్నట్లుగా అప్పా కులకర్ణి వారి గ్రాండ్ సన్ నాకు నన్ను ఆ రూపంలో బాబావారే వచ్చారని అందరూ అంటూ ఉన్నారు. ఆ రూపంలో వచ్చి ఆయనే సొంత సోదరిలాగా నా చేతికి రాఖీ కట్టి నాకు గ్రీన్ కలర్ అంటే ఇష్టమని శాలువా ఇచ్చి ఆయన నాకు ప్రతి ఒక్క ఈవెంట్ని కూడా దగ్గరుండి చూపించారు. ఎంత భాగ్యం అండి. ఆయనకి ఏం అవసరం నన్ను చూపి నాకు చూపించాల్సిన అవసరం, దానివల్ల ఏంటి, కేవలం బాబావారి ప్రేమ అమ్మ అని ఆయన చెప్పడం జరిగింది. ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా ఇరవై ఏడు సంవత్సరాలు యూత్ ఆయన అది ఒక్కటే అడుగుతున్నారు, నాకు బాబా సేవ ఉంటే చాలు. నేను ఆయన చదువుకున్నారు బాగా, బాబావారి దర్బారులో ఇలాగ సేవ చేసుకోవాలని ఆయన కోరికట. నిజంగా ఆ సాయినాథుడు రాత్రంతా కూడా అలా పడుకుని కూర్చుని చాలామంది అక్కడ ఉన్నామండి. నిజంగా మాకందరికీ కూడా జన్మ ధన్యమైందనే చెప్పాలి. మీ అందరూ కూడా చూసి ఆనందిస్తున్నారని, చాలా సంతోషపడుతున్నారని, మీ సంతోషమే నాకు కావాల్సింది. మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ బాబా వారిని ఉన్నన్ని రోజులు కూడా ప్రతిరోజు నేను కోరుకుంటూనే ఉన్నాను. మీ కోరికలు నెరవేర్చాలి. ఎవరైతే వారి జీవితంలో ఉన్న దుఃఖాలను తొలగించుకోవాలని బాబావారికి నేను ప్రతిరోజు నమస్కరించుకున్నాను. మీ అందరికీ మంచి జరగాలని మరొక్కసారి బాబావారిని వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.